దేవుడు మంచిది కాదు అని వేటి గురించి చెప్పాడో ఆ విషయాల గురించి మనం ధ్యానం చేస్తా ఉన్నాం. గడిచిన భాగంలో ఒంటరిగా ఉండటం మంచిది కాదని, ఒంటరిగా ప్రయాసపడడం మంచిది కాదని నేర్చుకున్నాం. ఈరోజు మరొక విషయాన్ని నేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. దేవుని వాక్యాన్ని శ్రద్ధగా ఆలకించాలని మనం చేస్తున్నాను. సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. నా కుమారులారా, ఇలాగ చేయవద్దు, నాకు వినబడినది మంచిది కాదు, యెహోవా జనులను మీరు అతిక్రమింప జేయుచున్నారు. గడిచిన భాగాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, మోషే మామ అయిన యిత్రో నీవు చేయుచున్న పని మంచిది కాదు అన్నాడు. ఇక్కడ మనం గమనిస్తే ఏలీ అని ఆయన మాట్లాడుతున్నాడు. ఈయనంటున్నాడు, నాకు వినబడినది మంచిది కాదు అంటున్నాడు. నాకు వినబడినది మంచిది కాదు. ఈ లోకంలో మనం జీవిస్తూ ఉండగా కొన్ని కొన్ని విషయాలు మన చెవులకు వినబడుతూ ఉంటాయి. వీటిల్లో మంచి విషయాలు వినబడతాయి, చెడ్డ విషయాలు కూడా వినబడతాయి. ముఖ్యంగా ఈ మాటలు వింటున్న పిల్లలు ఆలోచన చేయండి, కుమారులు కుమార్తెలు ఆలోచన చేయండి. మన గురించి మన తల్లిదండ్రులకు చాలా విషయాలు వినబడతాయి. అయితే మన జీవితంలో మన తల్లిదండ్రులు మనల్ని పిలిచి ఏలీ ఏ విధంగా తన కుమారులతో మాట్లాడుతున్నాడో అలా మాట్లాడే పరిస్థితి లేకుండా జీవించుటకు ప్రయత్నం చేయాలి. అంటే మన తల్లిదండ్రులకు భౌతికంగాను ఆత్మీయంగాను మన తల్లిదండ్రులకు మన గురించి వినబడే సమాచారాలు మంచివై ఉండాలి. మంచి సమాచారాలు వాళ్ళు వినగలుగునట్లు మన ప్రవర్తన ఉండాలి. మనం మన జీవితంలో ప్రవర్తించే విధానం బాగా లేకపోతే అప్పుడు మన తల్లిదండ్రులు మన గురించి ఈ మాట చెప్పాల్సి వస్తుంది. ఈ మాట చెప్తారు ఏమనంటే, నేను విన్నది మంచిది కాదు. లేకపోతే ఏలీ చెప్తున్నాడు కదా, నాకు వినబడినది మంచిది కాదు. ఏమి వినబడింది? ఏలీ కుమారులైన హోప్ని ఫినెహాస్ అనే వారి గురించి ఏలీ ఏం విన్నాడు? ఎందుకు అది మంచిది కాదని ఆయన అంటున్నాడు? దీని గురించి మనం ఏం నేర్చుకోవాలి అని మనం ఆలోచన చేస్తే, ఏలీ కుమారులు దేవుని యొక్క పరిచర్యలో ఉన్నారు కానీ దేవుణ్ణి ఎరుగని వారుగా ఉన్నారని దేవుని వాక్యంలో రాయబడింది. దేవుణ్ణి ఎరుగని జీవితం మనలో ఉన్నప్పుడు దుర్మార్గత మన జీవితంలో కనబడుతుంది. ఏలీ కుమారులు దేవుణ్ణి ఎరగకపోయిన విధానాన్ని బట్టి దుర్మార్గంగా వారు ప్రవర్తించారు.
ఆ దుర్మార్గత వారి పరిచర్యలో కూడా కనబడింది. ఒక మూడు విషయాలు ఈరోజు ప్రాముఖ్యంగా మనం ఇక్కడ ఆలోచన చేద్దాం. వారి పరిచర్యలో ఈ దుర్మార్గత ఏ విధంగా కనబడింది అని మనం చూస్తే, యాజక పరిచర్య చేసేవారికి యాజక పరిచర్య ద్వారా జీవనము పొందినట్లు దేవుడు ఒక విధానాన్ని ఏర్పాటు చేశాడు. అంటే పాత నిబంధన కాలంలో దేవునికి మనుషులకు మధ్యవర్తిత్వాన్ని వహించే మూడు ప్రాముఖ్యమైన ఆఫీసులు దేవుడు ఏర్పాటు చేశాడు. ప్రవక్త, యాజకుడు, రాజు. ప్రవక్త దేవుని పక్షంగా ప్రజలతో మాట్లాడుతుంటే, యాజకుడు ప్రజల పక్షంగా దేవునితో మాట్లాడుతుండేవాడు. రాజు వీరిద్దరిని ఉపయోగించుకుని దేవుని పక్షంగా ప్రజలను పరిపాలించేవాడు. ప్రాముఖ్యంగా యాజకుని గురించి మనం ఇక్కడ ఆలోచన చేస్తే, ప్రతి యాజకుడు ఏం చేస్తాడు అంటే ప్రజలు తీసుకొచ్చేటువంటి అర్పణలను, బలులను దేవునికి అర్పిస్తాడు. ఈయన మధ్యవర్తిగా ఉండి అర్పిస్తాడు. ఈ మధ్యవర్తిగా ఉండి అర్పించేటువంటి క్రమంలో దేవుని వద్దకు ఒక అర్పణ తీసుకురాబడ్డప్పుడు, తీసుకురాబడినటువంటి అర్పణలో దేవుని పరిచర్యకు దేవునికి కొంత భాగం వెళ్ళిపోతే, అర్పించినటువంటి వ్యక్తికి కొంత భాగం వెళ్ళిపోతే, యాజకునికి కూడా కొంత భాగం వస్తుంది. ఇప్పుడు యాజకునికి రావాల్సిన భాగం ఇంత అని దేవుడు నిర్ణయించి చెప్పాడు. కానీ ఈ బ్రదర్స్ ఇద్దరు దేవుని పరిచర్యలో ఎలా ఉన్నారు అని అంటే, వీళ్ళు దేవుని పరిచర్యలో దేవుడు నియమించిన భాగాలు కాకుండా ఇష్టానుసారమైన రీతిలో భాగాలు కోరుకునేవారుగా మారిపోయారు. ఇది మంచి విషయం ఏమాత్రం కూడా కాదు. ఇది ఏలీకి వినబడింది కాబట్టి ఏలీ అంటున్నాడు, నాకు వినబడినది మంచిది కాదు. ఏం చేశారు వీళ్ళని కొంచెం లోపలికి వెళ్ళి మనం ఆలోచన చేస్తే, ఎవరైనా బలి అర్పించడానికి దేవుని మందిరానికి వచ్చినప్పుడు ఆ బలి అర్పించిన తర్వాత ఎవరి భాగాలు వాళ్ళకి రావాలి కదా. ఈ అర్పించబడిన బలి మాంసాన్ని ఉడకబెడుతూ ఉంటారు. అక్కడ ఉడకబెడుతున్నప్పుడు యాజకుని పనివాడు వస్తాడు. ఈయన వచ్చేటప్పుడు మూడు ముళ్ళున్న ఒక గెంటె తీసుకొస్తాడు. ఈ మూడు ముళ్ళున్న గెంటె తీసుకుని వచ్చి ఎక్కడైతే దాన్ని ఉడకబెడుతున్నారో, వండుతున్నారో ఆ డేక్షాలో లేకపోతే ఆ అండిలో ఈ మూడు ముళ్ళున్నటువంటి ఈ గెంటెను గుచ్చుతాడు. గుచ్చి బయటకు తీసేటప్పుడు దానికి ఎంత మాంసం గుచ్చుకుంటే అదంతా యాజకుడిది. ఇది ఎంత అక్రమం! ఇంత అని దేవుడు నిర్ణయిస్తే, నీకు ఇంత భాగం అని దేవుడు నిర్ణయిస్తే ఆ భాగాలతో వాళ్ళకి అసలు సంబంధమే లేదు. ఇశ్రాయేలు ప్రజలందరితో ఇలాగే వీళ్ళు వ్యవహరించేవారు. ఆ భాగాలతో వీళ్ళు అసలు పట్టించుకోకుండా వారికి ఇష్టం వచ్చినంత, అర్థమైందా మీకు? ఆ ఆ గెరిటితో గుచ్చినప్పుడు ఎంత వస్తే అంత.
ఒకటి మాత్రం అర్థం చేసుకోవాలి ఇక్కడ. తక్కువ వస్తే ఆ తక్కువతో సరిపెట్టుకుని పోతారా అంటే పోకపోవచ్చు. ఎక్కువ ఆశించి దురాశాపూరితమైన చర్యతోనే ఆ విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు కనుక ఎక్కువ భాగాన్ని తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేసి ఉంటారు. ఇది వాళ్ళు చేస్తున్న మొదటి తప్పు, అక్రమం. ఈ అక్రమమైన పరిచర్య ఏలీ చెవులకు వినబడింది. అందుకే ఏలీ అంటున్నాడు, నాకు వినబడింది మంచిది కాదు. ఇప్పుడు మంచిది కాదు ఏంటంటే అక్రమ పరిచర్య మంచిది కాదు. పరిచర్యకు ఒక క్రమాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. పరిచర్య కొరకు దేవుడు ఏర్పాటు చేసిన క్రమాన్ని ఎవరైనా పాటించాలి. క్రమబద్ధమైన పరిచర్యలో మనం ఉండటం, క్రమబద్ధమైన పరిచర్యలో మనం కొనసాగటం ద్వారా మనకు క్షేమం, సంఘానికి క్షేమం, ఈ పరిచర్యలో భాగస్థులైన ప్రతి ఒక్కరికి క్షేమం కలుగుతుంది. ఇక రెండో విషయానికి వస్తే, రెండవదిగా వీళ్ళు పచ్చి మాంసాన్ని కోరుకునేవారు. సమూయేలు మొదటి గ్రంథం రెండో అధ్యాయం పదిహేను, పదహారు, పదిహేడు వచనాలు చూద్దాం. ఇదియుగాక వారు కొవ్వును దహింపక మునుపు యాజకుని పనివాడు వచ్చి బలి పశువును వధించువానితో యాజకునికి వండించుటకై మాంసమును. వింటున్నారా? కొవ్వును దహించిన తర్వాత ఆ కొవ్వు భాగం అంతా వాస్తవంగా దేవునికి వెళ్ళాలి. కొవ్వును దహించిన తర్వాత యాజకునికి కొంత భాగం ఇస్తారు, అది కూడా ఉడకబెట్టిన మాంసం. అయితే ఇతను ఏం అడుగుతున్నాడు ఇక్కడ? ఈ యాజకుని పనివాడు ఈ మాట అడుగుతున్నాడు. వాళ్ళు ఉడకబెట్టడానికంటే ముందే బలి పశువుని వధించే సమయంలోనే ఆ బలి పశువుని వధించే వ్యక్తి దగ్గరికి వచ్చి యాజకునికి వండించడానికి మాంసం ఇవ్వు. ఫ్రై కోసం ఏమైనా కావాలేమో అర్థం కావట్లేదు. ఫ్రై చేసుకోవటానికి యాజకునికి కొంత మాంసం ఇవ్వు అన్నట్టు ఉంది. తర్వాత ఉడకబెట్టిన మాంసం అతడు నీ యొద్ద తీసుకొనడు. ఉడకబెట్టిన మాంసం తీసుకొనడు, పచ్చి మాంసమే కావాలి. వాళ్ళు అంటున్నారు, ఈ క్షణమందే వారు కొవ్వును దహింతురు, తర్వాత నీ మనస్సు వచ్చినంత మట్టుకు తీసుకొనవచ్చు, నీ ఇష్టమయ్యా, కొద్దిసేపు ఆగు, కొవ్వును దహిస్తారు, దేవునికి ఇవ్వాల్సిన అర్పణ ఇవ్వడం జరుగుతుంది, ఆ తర్వాత నీ ఇష్టం, నీకు ఎంత కావాలంటే అంత తీసుకో అంటే ఆయన అంటాడు, అలా ఎవరైనా చెప్తే వాడు అలాగ వద్దు, ఇప్పుడే ఇయ్యవలెను, ఇప్పుడే ఇచ్చేయి, లేని ఎడల బలవంతం చేత తీసుకుంటాను, నువ్వు ఇస్తావా సరే, ఇవ్వకపోతే నేనే బలవంతంగా లాక్కోవాల్సి వస్తుంది అని భయపెడుతూ, వాళ్ళు ఒకవేళ ఇవ్వటానికి ఇష్టపడకపోతే బలవంతంగా లాక్కొని వెళ్ళినా వెళ్ళి ఉండొచ్చు.
ఈ యాజకులు ఈ రీతిగా ప్రవర్తిస్తున్న విధానాన్ని బట్టి, హోప్ని ఫినెహాసులు ఇలా ప్రవర్తిస్తున్న విధానాన్ని బట్టి దేవుని మందిరానికి వచ్చి బలర్పించాలంటేనే ప్రజలకి అసహ్యం వేసింది. దేవుని మందిరానికి రావటానికి కూడా వాళ్ళు ఇష్టపడనటువంటి వారుగా ఉన్నారు. సో వాళ్ళ యొక్క ప్రవర్తన విధానం ఎంత దూరం వెళ్ళిందో ఆలోచన చేయండి. వాళ్ళకి దేవుడు కేటాయించింది ఏంటో, వాళ్ళు తీసుకుంటుంది ఏంటో. దేవుని యొక్క అర్పణ విషయంలో, అంటే దేవునికి అర్పించే దాని విషయంలో వాళ్ళ మనస్తత్వం ఎలా ఉందో ఆలోచన చేయండి. మూడవ సంగతి మనం గమనిస్తే, దేవుని పరిచర్య కొరకు కొంతమంది వారిని వారు కేటాయించుకుని వాలంటీర్గా దేవుని పరిచర్య కొరకు ముందుకు వచ్చేటువంటి వ్యక్తులతో, ముఖ్యంగా స్త్రీలతో వీరు అగౌరవంగా వ్యవహరించిన వారుగా ఉన్నారు. వారు దేవుని పరిచర్యకు, దేవుని సన్నిధిలో అర్పించే బలి అర్పణకు అగౌరవాన్ని, మచ్చను తీసుకొచ్చారు. అంటే దేవుని బలి అర్పణ విషయంలో డిస్రెస్పెక్ట్ చూపించారు, దాన్ని గౌరవించకుండా ప్రవర్తించారు. అంతేకాకుండా ఈ ప్రత్యక్ష గుడారంలో సేవ చేయడానికి వచ్చినటువంటి స్త్రీల విషయంలో కూడా వారు అదే విధమైన ప్రవర్తన కనబరిచిన వారుగా ఉన్నారు. ఆత్మీయంగా వారిని ప్రోత్సహించాల్సింది పోయి, ఆత్మీయంగా వారిని నడిపించాల్సింది పోయి, వారిని వీరు శారీరకంగా ఇబ్బంది పెట్టేటువంటి వారుగా ఉన్నారు. ఈ యొక్క స్త్రీలు, ఈ పరిచర్య కొరకు వచ్చినటువంటి స్త్రీలు ప్రత్యేకంగా అపాయింట్ చేయబడినటువంటి వారు కాకపోయినా, ఇంతకు ముందే చెప్పినట్టుగా వాళ్లకు వాళ్లే దేవుని పనిలో మేము కూడా భాగం అవ్వాలి అని దేవుని పనిలోనికి వచ్చినప్పటికీ ఈ సహోదరులు ప్రవర్తించినటువంటి ప్రవర్తన వారి విషయంలో ఏమాత్రం బాగలేదు. ఈ దినం దేవుని మాట వింటుండగా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మనం మన యొక్క పరిచర్య విధానంలో ఎలా ఉంటున్నాం? మన పరిచర్యను గురించిన మంచి సమాచారం, మంచి సాక్ష్యం ఉండటం మంచిది. అయితే మన పరిచర్య గురించి చెడ్డ సమాచారం, చెడ్డ సాక్ష్యం వినబడడం మంచిది కాదు. మన పరిచర్య సక్రమంగా ఉందా? క్రమబద్ధమైన రీతిలో మన పరిచర్యను మనము నడిపించుకునే వారంగా ఉంటున్నామా? జరిగించే వారంగా ఉంటున్నామా? భూలోకంలో ఎట్లాగైనా గట్టెక్కొచ్చాము, ప్రజల మెప్పు మనం పొందొచ్చాము, ప్రజల చేత ఆహా ఓహో అనిపించుకోవచ్చాము, లేదా అక్రమమైన రీతిలో మనం జీవించినప్పటికీ తప్పించుకోవచ్చేమో. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, దేవుని ఎదుట మనమందరం రేపు నిలబడతాం. లెక్కలు తేల్చే రోజు ఒక రోజు ఉంది, విమర్శ దినం ఒక దినం ఉంది. ఆ రోజున దేవుని చేత బల నమ్మకమైన మంచి దాసుడా అని ప్రశంసించబడటం కంటే గొప్పది ఇంకేమీ లేదు.
కొంతమందితో దేవుడు ఆ రోజున చెప్పొచ్చు, మీరెవరో నాకు తెలీదు, సేవకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, దేవుని పరిచర్యలో ఉన్నామనుకున్నటువంటి వారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీరెవరో నాకు తెలియదు అని దేవుడు కొంతమందిని గురించి రేపు అనొచ్చు. కానీ ఆ గుంపులో మనం ఉండకుండా దేవుని చేత ప్రశంసింపబడే గుంపులో ఉండాలి అంటే, దేవుని చేత కిరీటాలు పొందేటువంటి గుంపులో మనం ఉండాలి అంటే మన గురించి మంచి సమాచారం వినబడాలి, మంచి సాక్ష్యం కాపాడుకోవాలి, చక్కని పరిచర్య చేసేవారంగా మనం ఉండాలి. ఇది కత్తి మీద సాము లాంటిదే, అనుదినము చనిపోతూ బ్రతకాల్సిన విధానమే. కానీ అలాంటి దృష్టి కలిగి మనం ముందుకు వెళ్ళాలి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, నువ్వెవరైనా సరే నీ భక్తి జీవితంలో అక్రమంగా నువ్వు కొనసాగుతున్నట్లయితే, పరిచర్యలో అక్రమంగా కొనసాగుతున్నట్లయితే పరిశీలించుకోవడానికి ఒక మంచి అవకాశం దేవుడిస్తున్నాడు. ఈ అవకాశాన్ని వినియోగించుకుని మనలో మనం పరిశీలన చేసుకుని ఇది మంచిది కాదు అని తెలుసుకోవాలి. అక్రమం అక్రమమైనటువంటి భక్తి, అక్రమమైన పరిచర్య మంచిది కాదు. దైవ వాక్యానికి సరిపోయినటువంటి పరిచర్య మనం కలిగి ఉండాలి. దేవుని వాక్యం బోధించిన రీతిలో భక్తి కలిగి జీవించే వారమై మనం ఉండాలి. దేవుడు అదే కోరుకుంటున్నాడు. దానికి భిన్నమైనది ఏది మంచిది కాదు. మన గురించిన అలాంటి సాక్ష్యాలు వినబడకూడదు కనుక మన జీవితాల్లో చక్కగా దేవుణ్ణి ఆరాధిస్తూ, వాక్యానుసారమైన భక్తి చేస్తూ, దైవ చిత్తానుసారమైన పరిచర్యలో కొనసాగుతూ, దేవుని చేత మెప్పు పొందే వారంగా, బల నమ్మకమైన మంచి దాసుడా అని దేవుని చేత ప్రశంసింపబడేటువంటి వారంగా ఉండుటకు జాగ్రత్త పడదాం, ఆ రీతిగా ప్రయాసపడదాం. నాకు అలాంటి భాగ్యం కావాలి అని కోరుకుంటున్నట్లయితే ఈ దినం ఈ వాక్యం ద్వారా దేవుడి నీలో పశ్చాత్తాపాన్ని తీసుకొస్తూ నీ తప్పిదాలు నీకు జ్ఞాపకం చేస్తున్నట్లయితే ప్రభు ఎదుటి వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి ఈ వాక్యాన్ని పోలిన జీవితాన్ని జీవించుటకు ప్రార్థనాపూర్వకంగా మన తీర్మానాన్ని దేవుని సన్నిధిలో తెలియపరుద్దాము. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నా. మా జీవితాల్లో ఏది మంచిది కాదో మరోసారి మాకు జ్ఞాపకం చేశారు. హొప్ని ఫినెహాసులు మంచి పరిచర్య చేయట్లేదు. వారి యొక్క పరిచర్య విధానాన్ని గురించి వాళ్ళ నాన్నగారు తెలుసుకున్నప్పుడు నీ గురించి నేను విన్నది మంచిది కాదు అని వారితో మాట్లాడుతున్నాడు. మేము మా జీవితాల్లో మా తల్లిదండ్రులకు, మా ఆత్మీయ తల్లిదండ్రులకు, మా ఆత్మలకు తండ్రిగా ఉన్నటువంటి మీకు మా గురించి వినబడేటువంటి సమాచారాల్లో మంచి సమాచారమే వినబడాలి, మంచి సమాచారమే తెలియపరచబడాలి. అలా సమాచారం మంచిగా ఉండాలి అంటే, సాక్ష్యం మంచిగా ఉండాలంటే ఆ ప్రవర్తన మంచిగా ఉండాలి. అలాంటి కృప మాకు దయచేయండి. భక్తిగల జీవితం దయచేయండి. అక్రమమంతా ప్రతి వ్యక్తిలో నుండి తీసివేయండి. సక్రమంగా కొనసాగుటకు ప్రతి వ్యక్తి నేర్చుకున్నట్లు సహాయం చేయండి. పరిచర్యలో అక్రమాలకు తావు లేకుండా కొనసాగుటకు సహాయం చేయండి. గత కాలంలో తెలుసో తెలియకో ఇంకొక రకంగానో తప్పిపోయిన విధానాన్ని బట్టి పశ్చాత్తాపడుతున్నాం. ఇక మా జీవితంలో వాటిని పునరావృతం చేయకుండా మా ముందున్న జీవితం అంతా కూడా నీ మెప్పును పొందటానికి ప్రయాసపడే వారిని ఉండుటకు సహాయం చేయండి. ఈ మాటలు విన్న ప్రతి వ్యక్తి యొక్క జీవితంలో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ జీవితంలో ఏది మంచిది కాదో ఏది మంచిదో గ్రహించి కొనసాగునట్లు కృప చూపమని, ఈ వాక్య ప్రయాణంలో తోడైన అనేకమైన ఆత్మీయ సత్యాలను నేర్చుకున్నట్లు సహాయం చేయమని, ఈ ధన్యమును మీరు మాకు దయచేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన భక్తి గల జీవితంలో ఏది మంచిదో, పరిచర్య జీవితంలో ఏది మంచిది కాదో అర్థం చేసుకుని దేవునికి ఇష్టమైన రీతిలో, దేవుని చేత ప్రశంసింపబడే రీతిలో జీవించుటకు దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్.